మాట్లాడు.
నీళ్ళు ఇట్లా వస్తే ఎట్లా? పురుగులు, నీళ్ళు పోతున్నవి.
కొద్దిగా అది పొగ రాకుండా చెయ్.
రస్తాకి కొట్టాలి ఇట్లా. కారని.
అంటుకుంటే పోతలే.
కానీ ఇక్కడ మాకు ఫోన్ గడబెట్టు.
కొంచెం గడబెట్టు. గట్టి మాట్లాడు.
ఇంట్లోకి నీళ్ళు పోతున్నవి, మేము నానిపోతున్నాయి గింజలు ఉబ్బ చేసుకోలేక. నాని ఎన్నాళ్ళని చూడాలి మేము ఇటనే? ఇంకా కాలువలు చేసుకుంటే పోయిరి. మీ పరిస్థితి మీరు చూసుకుంటే మా వెంటనన్నా పోతే బీద వాళ్ళం కట్టించుకోలేకనే కదా ఈ తిప్పలు పడేది.
కిందికి పోతలేవు.
గింజలన్నీ నానిపోతున్నాయి. నీళ్ళు కాలువలు పై కాలువ తెచ్చి మా దాంట్లో ఇడిచి ఒక సైడ్ కాలువ చేసుకోకుండా.
ఏ ఏరియా అమ్మా మీది?
ఇంద్రగుప్త ఏరియా మాది.
కోడుమూరా మీది?
కోడుమూరే. కాలువలు కిందికి.
సమస్య ఏమమ్మా మీది? సమస్య ఏమి?
కాలువ నీళ్ళు మా ఇంటిలోకి నీళ్ళు వస్తున్నాయి. పై కాలువలు తెచ్చి దీంట్లో ఎక్కిరిచినారు. అక్కడ కిందికి కాలువ.
అధికారులు ఏమన్నా చూసి ఏం చెప్పినారు?
ఎవరు ఏం చేయలేక చూసి పోతున్నారు కానీ కిందికి కాలువ తీసుకొని పోలే.
ఎవరు పట్టించుకోవడం లేదు.
ఎవరు పట్టించుకుంటూ లేరు.
వస్తారు, చూస్తారు, పోతారు.
చూస్తారు, పోతారు కానీ నీళ్ళు లేనప్పుడు వస్తారు, పోతారు వాళ్ళు. నీళ్ళు వచ్చి ఇంట్లో గింజలు నానిపోయి, మనుషులు నానిపోయి, పరుపులు గిరుపులు
ఇప్పుడు ఏమైందమ్మా? ఇండ్లలోకి నీళ్ళు వచ్చినాయా మీకు?
నీళ్ళు వచ్చి పండుకున్నామంటేనే పరుపు పాన్లో వచ్చి పరుపులు నానిపోయినాయి. గింజలు పరుపులు లేచి అప్పుడు చూసినాము. కింద కాలువ కరిగా చేయడం లే.
మాకు ఎమ్మడి కాలువలు ఏర్పాటు చేయాలని మాట్లాడు.
మాకు ఎమ్మడే కాలువ వచ్చి చూసి ఏర్పాటు చేయాల.
ఇట్లా ఎన్నాళ్ళు చావాలి మేము దీనిలోన?
నువ్వు మాట్లాడమ్మా, మాట్లాడు.
ఆ నీళ్ళలో కిందికి పోని, కిందికి పోకుండా
మాట్లాడు.
18వ కాలం నుండి ఇక్కడే వస్తున్నాయి.
నువ్వు ఈడ నిలబడు.
గట్టిగా మాట్లాడు మరి, చెప్పి మాట్లాడు.
18వ కాలం నుండి ఆ ఏరియా నుండి ఈ కాలువకు వస్తున్నాయి. మన ఇంద్రగుప్త నగర కాలువకు వచ్చి కెన్నగా కడమానులు లేక ఎక్కి ఇండ్లు లేక నీళ్ళు పోతున్నవి. ఎవరు అధికారస్తులు పట్టించుకునడం లే.
గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ కూడా పట్టించుకోవడం లేదు.
నీళ్ళు ఎక్కుతున్నారు కూడా తెంపినా అని చెప్పి కొద్దిగా ఆ రోజు ఇచ్చిపోయారు కదా, ఇచ్చిపోయినాక వేసినారంట.
మా ప్లాట్లోకి నీళ్ళు పోతే కాలువలు ఏర్పాటు చేయడం లేదు.